ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల కోలాహలం కనిపిస్తోంది. ఎన్నికల్లో ఓటేసేందుకు ఏపీకి హైదరాబాద్ వాసులు క్యూ కట్టారు. ప్రయాణికులతో మొత్తం రైళ్లు, బస్ స్టాప్లు అన్ని కిక్కిరిసిపోయాయి. వారం రోజుల పాటు రిజర్వేషన్లు ఫుల్. సొంత వాహనాల్లో ఏపీకి బయలుదేరిన జనమైతే రహదారులపై బారులు తీరి కనిపిస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ టు విజయవాడ టోల్ గేట్ల దగ్గరైతే విపరీతమైన ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది. అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్న ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ ఏజెన్సీలు టికెట్ పై ఏకంగా 100, 200 కాదండి 1500 వసూలు చేస్తున్నారు. ఏపీ బస్సుల్లో అదనంగా 3000 వసూలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఓట్ల పండక్కి సమయం దగ్గర పడింది. ఎల్లుండి జరిగే ఏపీ అసెంబ్లీ, లోక్సభ, తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు హైదరాబాద్ నుంచి సొంత ఊళ్లకు ఓటర్లు పయనమవుతున్నారు. ఉద్యోగ, ఉపాధి రీత్యా హైదరాబాద్ లో స్థిరపడ్డ వాళ్లంతా స్వస్థలాలకు తరలి వెళ్తుండటంతో రోడ్లన్నీ రద్దీగా మారిపోయాయి. ఇవాళ నుంచి వరుసగా 3 రోజులు సెలవులు రావడంతో ఊళ్లకు వెళ్లే వాళ్లతో టోల్ గేట్ల దగ్గర ట్రాఫిక్ జామ్ భయంకరంగా కనిపిస్తోంది. హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా రాజమహేంద్రవరం, విశాఖపట్నం వైపు వెళ్తున్న వాహనాలు పెద్ద సంఖ్యలో రోడ్లపైకి చేరుకోవడంతో హైదరాబాద్ విజయవాడ హైవేపై ట్రాఫిక్ జామ్ అవుతోంది. వాహనాలు నెమ్మదిగా ముందుకు సాగుతున్నాయి. హైదరాబాద్ శివారు హయత్ నగర్ నుంచి అబ్దుల్లాపూర్ మెట్ వరకు ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడుతోంది. చౌటుప్పల్, పంతంగి, కొర్లపాడు టోల్ ప్లాజాల దగ్గర వాహనాలు బారులు తీరుతున్న పరిస్థితి. అటు కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ పెరుగుతోంది. ఫాస్ట్ ట్యాగ్ స్కానింగ్ లేట్ అవుతుండటంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. వాహనాలు కిలోమీటర్ల మేర బారులు తీరాయి. ప్రైవేట్ బస్సుల్లో ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తుండటంతో సొంత వాహనాలే బెటర్ అంటూ పొలోమంటూ ఏపీకి బయలుదేరుతున్నారు చాలా మంది. దీంతో నగరం అయితే చాలా వరకు ఖాళీ అయింది. రహదారులన్నీ వెలవెలబోతున్నాయి. ఈసారి ఏపీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా జరుగుతుండటంతో పార్టీల అభ్యర్థులు ఓటర్లను తమ ప్రాంతాలకు రప్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీకాకుళం నుంచి వలస వచ్చి హైదరాబాద్లో ఉపాధి పొందుతున్న వారికి ప్రత్యేక వాహనాలను సమకూర్చారు. కొందరికి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. 30 మందికి పైగా ఉంటే బస్సు 5-6 కంటే కార్లు అరేంజ్ చేస్తున్నారు. ప్రయాణ ఖర్చులు ఎంతైనా ఓటు కోసం సొంతూళ్లకు వెళ్తున్నామంటున్నారు ఓటర్లు.
అర్హావతి కైకలూరు.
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 ఓటుకి వినియోగించుకోవడానికైనా ఎంతమంది వస్తున్నారు?
అవునా, 5 మెంబర్స్.
హైదరాబాద్. ఎక్కడ ఓటు ఎక్కువ ఉంది?
తెలంగాణ అమ్మాయి ఆంధ్ర కోడలు ఓటేయడానికి వస్తున్నాను.
ఆంధ్ర. ఎక్కడ మీ సొంతూరు అన్న? వైజాగ్. ఓటుకు వినియోగించుకోవడానికి వస్తున్నారు. ఓకే.
ఇక్కడ హైదరాబాద్ నుండి వస్తుంది.
ఓటుకు వినియోగించుకోవడానికి.
ఓటేయడానికి.
ఓకే ఓకే. ఓటుకు వినియోగించుకోవడానికి ఎక్కడ మీ సొంతూరు?
అవును, పాలకొల్లు.
ఎక్కడ? పాలకొల్లు. ఎప్పుడు బయలుదేరారు?
5.
ఎంతమంది ఓటర్స్ ఉన్నారు?
మొత్తమా? 5.
పాలకొల్లు. మీరు తెలంగాణ నుంచి ఓటు వేయటానికి వస్తున్నారు.
ఓటేయడానికి వస్తాం.
ఎంతమంది వచ్చారు మీరు?
మొత్తం 5 మెంబర్స్.
అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి?
మావాడు యూఎస్ నుంచి వస్తున్నాడండి ఎలక్షన్కి ఓటేయడానికి.
ఎలక్షన్ కోసం వస్తున్నారా ఓటు వేయటానికి?
ఓట్ల పండుగ వేళ విజయవాడ బస్ స్టాండ్ రద్దీగా మారింది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో విజయవాడ ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రయాణికులతో కిటకిటలాడుతూ ఉంది. ప్రస్తుతం విజయవాడ బస్టాండ్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. వివిధ రాష్ట్రాల నుంచి ఓటు హక్కు వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున కూడా విజయవాడకు చేరుకున్నారు. ప్రస్తుతం విజయవాడ బస్టాండ్ మొత్తం కూడా ప్రయాణికులతో కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు బస్సులు కూడా ఫుల్ అయిపోవడంతో ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఏ పర్పస్ మీద మీరు విజయవాడ వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నాము మా ఓటు హక్కు కోసం. Like we want to cast our vote, that's why are going to.
అంటే వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తూ ఉంటున్నారు, మరి విజయవాడ ఎందుకు వచ్చారు?
అంటే బస్సెస్ అసలు లేవు, ప్రైజెస్ కూడా చాలా హైగా ఉన్నాయి. లైక్ 4K, 5K, 3K కూడా చెప్తున్నారు. ఇంకా కంటిన్యూస్గా మాకు బస్సెస్ దొరకకపోవడం వల్ల మేము ఆల్టర్నేట్ చూస్తున్నాము. వైజాగ్, విజయవాడ వచ్చి విజయవాడ నుంచి అలాగా. రిజర్వేషన్ అస్సలు లేదు. ఇప్పుడు నాకు కూడా లేదు, నాకు వైజాగ్ వెళ్ళడానికే లేదు, విజయవాడ వరకు వచ్చి ఉన్నాను. నాకు చెప్తున్నారు రాజమండ్రి వెళ్ళి అలా వెళ్ళమని. అక్కడ కూడా సేమ్ సినారియో అయితే నాకు తెలిసి నేను రేపు మార్నింగ్కి వెళ్ళగలనేమో నా ఓటు వేయడానికి, I think.
ఇది బస్సుల్లో అయితే ఫుల్ రష్ కొనసాగుతూ ఉంది అని చెప్పని ప్రయాణికులు చెప్తున్నారు. ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ కూడా 2000 నుంచి 3000 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీఎస్ఆర్టీసీ బస్సులకే ప్రయారిటీ ఇస్తున్నాం. కానీ ఆర్టీసీ బస్సులు మొత్తం కూడా పూర్తిగా రిజర్వేషన్ ఫుల్ అయిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పని ప్రయాణికులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు ఏపీఎస్ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఆర్టీసీ అధికారులు కూడా ప్రత్యేక బస్సులు నడుపుతున్నాము, ఎటువంటి ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు తీసుకుంటున్నామని చెప్తున్నప్పటికీ కూడా ప్రయాణికులు మాత్రం ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు బస్సుల్లో ఉన్నటువంటి సీట్లు మొత్తం కూడా పూర్తిగా ఫుల్ అయిపోయినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్ కూడా ఇదే అవకాశంగా తీసుకొని దోపిడీలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి అధికారులు ప్రైవేట్ ట్రావెల్స్ మీద తగిన చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పని ప్రయాణికులు చెప్తూ ఉన్న పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ నరసింహతో బాబీ, TV9, Vijayawada bus stand నుంచి.
ఓటర్లు సొంతూళ్లకు హైదరాబాద్ నుంచి ప్రయాణమవుతున్నారు. దీంతో రైళ్లన్నీ ఫుల్ అయిపోయాయి. కాకినాడ వెళ్లే గౌతమి ఎక్స్ప్రెస్ రైల్లో రిజర్వేషన్ బోగీల్లో కూడా సాధారణ టికెట్ ప్రయాణికులు కనిపిస్తున్నారు. రిజర్వేషన్ చేసుకున్న వారికి కూడా సీటు దొరకని పరిస్థితి. బేగంపేటలో ప్రయాణికుల రద్దీ అంతకంతకు పెరుగుతూనే ఉంది.
విజయవాడ, ఖమ్మం వెళ్లే ప్రయాణికులతో హైదరాబాద్ ఎల్బీ నగర్ బస్ స్టాండ్ కిక్కిరిసిపోయింది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
హైదరాబాద్ నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్తున్నారు. ఎల్బీ నగర్ చౌరస్తాలో అయితే చాలా భారీ ట్రాఫిక్ జామ్ అయింది. అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులతో పాటు లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా ట్రాఫిక్ క్లియర్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్టీసీ బస్సులో ఎలాగో టికెట్లు లేవు కాబట్టి ప్రైవేట్ బస్సుల్లో కూడా డబల్ రేటు ఇచ్చి సుమారు 4,000 నుంచి 5,000 రూపాయల దాకా టికెట్ ఇచ్చి ఏసీ బస్సులో ప్రయాణించే పరిస్థితి ఏర్పడిందనేసి ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అయితే చెప్తున్నారు.
నా పేరు తిరుమలరావు అండి.
సార్, ఎక్కడ వెళ్తున్నారు మీరు?
నేను ఖమ్మంకి వెళ్తున్నాను, ఓటు వేయటానికి వెళ్తున్నాను.
అంటే ఎందువల్ల సార్? ఎట్లుంది మీ ఖమ్మంలో హడావుడి ఎట్లుంది?
ఖమ్మంలో బాగానే ఉంది. అంటే ఓటింగ్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది, ఎడ్యుకేషన్స్ కూడా బాగుంటుంది అనమాట. లిటరేచర్ తక్కువ కాబట్టి అందరూ మ్యాక్సిమం ఎలక్షన్ ఓటు వేయటానికే చూస్తారనమాట. మ్యాక్సిమం ఆల్ ఓవర్ అందరూ వెళ్ళిపో ఓటు అంటే ఖమ్మం కంపల్సరీ. ఖమ్మంలో పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, ఓటింగ్ పర్సంటేజ్.
మీరు మీ ఫ్రెండ్స్తో పాటు వెళ్తున్నారా?
అవునండి, నేను నా ఫ్రెండ్స్తో పాటు వెళ్తున్నాము.
బస్సులు చాలా షార్టేజ్గా ఉన్నట్టున్నాయి.
చాలా ఇబ్బందికరంగా ఉంది. బస్సెస్ ఆల్రెడీ ఏసీ బస్సులు అన్నీ ఫుల్ అప్ అయ్యాయి. జనరల్ బస్సులు వెళ్ళాలంటే ఇబ్బందికరంగానే ఉంది. సమ్మర్లో నార్మల్ ఆర్డినరీ బస్సులు పెట్టేసి స్పెషల్ బస్సులు అని ఎక్స్ట్రా ఛార్జ్ కూడా చేస్తున్నారు. బట్ ఇబ్బందికరంగా ఉంది. ఏసీ బస్సులు వేస్తే చాలా బాగుండే అనమాట.
రెండు రాష్ట్రాల్లో ఒకేసారి ఎలక్షన్ రావడం వల్ల బస్సుల కొరత ఎక్కువగా ఉందనేసి అయితే ప్రయాణికులు చెప్తున్నారు. మరోవైపు ఆర్టీసీ సంస్థ అయితే ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేసింది. బస్సులు నింపగానే నిండగానే ఇక్కడ నుంచి డ్రైవర్లు, కండక్టర్ కూడా రెడీగా ఉన్నారు. ఎల్బీ నగర్ చౌరస్తాల నుంచి వాళ్ళ రష్ తీసుకున్నారు. బస్సు ఎలాగైతే ఫుల్ లోడ్ అయిన తర్వాత వాళ్ళు ఇక్కడ నుంచి విజయవాడ వైపు ప్రయాణించడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్తున్నారు. ప్రధానంగా విజయవాడ, వైజాగ్, గుంటూరు, విశాఖపట్నం ప్రాంతాల్లోకి ఎక్కువగా ఇక్కడ నుంచి ప్రజలు వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఎలక్షన్ ఉంది. అనేక రాజకీయ పార్టీల పోరు ఈసారి చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది అనేసి కూడా ఓటర్లు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన యువత మాత్రం చాలా ఉత్సాహంగా ఇక్కడ నుంచి ఫస్ట్ సారి ఓటు వేయడానికి వెళ్తున్న పరిస్థితి మనం చూసుకుంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ఉండబోతుందో ఈ హడావుడి చూస్తే మనకు అర్థమవుతుంది. కెమెరామెన్ అంజీతో నూర్మమ్మ, TV9 Hyderabad.
ఓటేసేందుకు హైదరాబాద్లో ఉండే ఏపీ, తెలంగాణ ఓటర్లు సొంత గ్రామాలకు వెళ్తున్నారు. ప్రైవేట్ బస్సుల్లో ఛార్జీలు నియంత్రించాలని, అలాగే ట్రైన్ల సంఖ్యను కూడా పెంచాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
సార్ ఏంటి?